ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు బాధపడాల్సిన రోజు. ఎందుకంటే ఈరోజు 8 బీజేపీ 8, కాంగ్రెస్ 8, ఈరోజు టీఆర్ఎస్ 0 అన్నారు. కానీ ఈరోజు టీఆర్ఎస్ 0 అని మొత్తుకున్న నాయకులారా, టీఆర్ఎస్ 0 అని మొత్తుకున్న విధవల్లారా, ఈరోజు మనకు కేంద్ర బడ్జెట్, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఈరోజు కేంద్ర బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రాన్ని కూడా సున్నానే. అంటే ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమైపోతుంది, టీఆర్ఎస్ పార్టీ లేని లోటు, బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థులు, బీఆర్ఎస్ ఎంపీలు ఈరోజు పార్లమెంట్లో లేని పరిస్థితి ఈరోజు స్పష్టంగా కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్రం ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీ గారు కనబడట్లేదా? అంటే ఇక్కడ బీజేపీ అనేది అధికారంలో లేదనేనా? ఈరోజు టీఆర్ఎస్ పార్టీ అనేది పార్లమెంట్లో లేదనేది ఈరోజు క్వశ్చన్ అడిగేటోళ్ళు, ఈరోజు ప్రశ్నించేటోళ్ళు, ఈరోజు బడ్జెట్ గురించి, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి, తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి చేసే పనుల గురించి, లేకుంటే తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన బడ్జెట్ మీద ఈరోజు మాట్లాడే పరిస్థితి లేదు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మొన్నటికి మొన్న గెలిచి 16 కొన్ని సీట్లు గెలిచి, కొన్ని ఎంపీ స్థానాల్లో గెలిచి ఈరోజు కేంద్రంలో ఏదైతే కేంద్రంలో చక్రం తిప్పుతా అని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ను స్పెషల్గా ఫండింగ్ తెప్పించుకుంటున్నాడు. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాలి, ప్రాంతీయ పార్టీ అనేది చాలా ముఖ్యం. ఆ రోజు కేసీఆర్ గారు ఏమన్నారు, నాకు 8 సీట్లు ఇవ్వండి, నాకు 8 ఎంపీ సీట్లు ఇవ్వండి, నేను ఢిల్లీలో ఢిల్లీ రాజుల ఢిల్లీ నాయకుల మెడలు వంచుతా, ఢిల్లీలో మన తెలంగాణ రాష్ట్రం మన పెత్తనం ఉంటుంది, ఢిల్లీలో చక్రం తిప్పేది మనమే అని ఆ రోజు కేసీఆర్ గారు మొత్తుకున్నారు మైకుల ముందుకొచ్చి. కానీ జనాలు ఎవరు పట్టించుకోలే. కానీ ఈ రోజు రిలీజ్ అయినటువంటి నిన్న బడ్జెట్ సమావేశంలో, నిన్న బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి గుండు సున్నా. ఏం బిక్తున్నారండి ఈరోజు? బండి సంజయ్ ఏం బిక్తున్నాడు, ధర్మపురి అరవింద్ ఏం బిక్తున్నాడు, కాంగ్రెస్ మంత్రులు ఏం బిక్తున్నారు? ఢిల్లీకి పోయి హోటళ్ళలో లగ్జరీగా ఎంజాయ్ చేస్తున్నారా, లేకుంటే పబ్బులలో గడుపుతున్నారా? అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి మాట్లాడే హక్కు మీకు లేదా? తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఎందుకు పార్లమెంట్లో కూర్చోబెట్టారని నేను అడుగుతున్నా. తెలంగాణ ఏం వాళ్ళకి పని లేక కూర్చోబెట్టలే. మీరు మా గురించి, మా పార్లమెంటు స్థానాల గురించి, మా పార్లమెంట్ సంబంధించిన ఇష్యూస్ గురించి మాట్లాడతారని చెప్పేసి ఈరోజు మిమ్మల్ని పార్లమెంట్లో కూర్చోబెడితే అక్కడికి పోయి మీరు అక్కడ సెటిల్మెంట్లు చేసుకుంటారు, అక్కడ నాయకులను కలుస్తున్నారు. మీకు ఇక్కడ సంబంధించిన ఆస్తులు, ఇక్కడ సంబంధించిన వ్యవస్థల మీద IT raids జరగకుండా అక్కడ చూసుకుంటున్నారు తప్ప తెలంగాణ మీద కనీస చిత్తశుద్ధి లేదు. కావాలి తెలంగాణ ప్రజలు ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి, మనకి ఎప్పటికైనా శ్రీరామ రక్ష కేసీఆర్ గారు, అలాగే మన బీఆర్ఎస్ పార్టీ అని నేను YRTV సాక్షిగా తెలియజేస్తున్నా.